Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు సంక్రాంతి పండుగ వస్తుంది కదండి. మేము ఏ పండుగ అయినా సరే ఎవరిళ్ళల్లో వాళ్ళు చేసుకుంటాం, కానీ సంక్రాంతి పండుగకి మాత్రం కంపల్సరీ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తామండి. సో మేము ఆ పండగకి ప్రతి సంవత్సరం కూడా ఆ పండుగ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తుంటాము. ఎందుకంటే మా అక్క చెల్లెలందరము కలిసే పండుగ అదొక్కటే, మిగతావన్నీ కూడా ఎవరిళ్ళల్లో ఎవరి ఊరల్లో వాళ్ళు చేసుకుంటాము. కాబట్టి ఆ పండుగ ఎప్పుడు వస్తుందని మేము ప్రతి సంవత్సరం కూడా ఎదురు చూస్తుంటాము. హైదరాబాద్లోని బిజీ లైఫ్లో ఎవరి ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ పండగకి వెళ్ళిన 3 రోజులు కూడా పిల్లలు మేము అందరూ కూడా మా చిన్ననాటి జ్ఞాపకాలు, మా చిన్ననాటి సంగతులు, ఆ మధురానుభూతులు మా పిల్లలకి చెప్తూ మేము కూడా వాళ్ళతో కలిసిపోయి చిన్న పిల్లల్లాగా మా జీవితాలు మేము ఎంజాయ్ చేస్తాము. మా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మగారు మా అక్క చెల్లెలందరికీ ఒకే రకం బట్టలు కుట్టించేవారు. సో మేము లాస్ట్ ఇయర్ నుంచి కూడా మా అక్క చెల్లెలందరము అటువంటి చీరలే కట్టుకోవాలని మేము నిర్ణయించుకున్నాము. అందుకే ఈ సంవత్సరం కూడా వచ్చే సంక్రాంతికి సేమ్ శారీస్ తీసుకోవాలని చెప్పి మేము షాపింగ్కి వెళ్ళామండి. మేము ఆ షాపింగ్లో ఏమేమి చీరలు తీసుకున్నామో ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. Let's get started. ఇవి లాస్ట్ ఇయర్ సంక్రాంతికి భోగికి మేము తీసుకున్న చీరలండి. ఈ మూడు కూడా మేము కాటన్ శారీస్ తీసుకున్నాము. ఇవి చూడడానికి చూడండి సేమ్ శారీస్. అలాగే భోగికి ఇది, ఇవి భోగి రోజు కట్టుకున్న చీరలు. నెక్స్ట్ తీసుకున్నవి ఇవి సంక్రాంతి కట్టుకున్న చీరలు అండి. ఇవి సంక్రాంతి శారీస్. సో ఇలాగే ఈసారి కూడా తీసుకోవాలని చెప్పి మేము ఈ 3 రోజులు లాంగ్ వీకెండ్ వచ్చింది కాబట్టి షాపింగ్ అని వెళ్ళాము. మొత్తం హైదరాబాద్లో టోటల్గా Christmas and new year celebrations start అయినాయి. షాప్స్ అన్నీ చాలా కోలాహలంగా ఉన్నాయి. సో మాకు కూడా ఎలాగో హాలిడేస్ వచ్చినాయి కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా అని నేను మా చెల్లి కలిసి షాపింగ్కి బయలుదేరాము. చీరలన్నీ చూసామండి. పెద్ద ఎక్కువ మోడల్స్ అయితే కనిపించలేదు. ఆన్లైన్ షాపింగ్ చేయలేదండి ఈసారి, అంతా ఆఫ్లైన్. ఎలా హాలిడేస్ వచ్చినాయి కాబట్టి చక్కగా బయటికి వెళ్ళినట్టు ఉంటుందని చెప్పి నేను మా చెల్లి కలిసి షాపింగ్కి వెళ్ళాము. అందులో పెద్ద ఎక్కువ దొరకలేదు కానీ కొన్ని మాత్రమే తీసుకున్నాము. ఇంకా మళ్ళీ వెళ్దామని ఆ చీరలు మీకు చూపిస్తాము. సంక్రాంతికి ముగ్గురికి 3, అలాగే భోగికి అన్నట్టుగా తీసుకున్నాము. ప్రస్తుతానికైతే ఇది మా ఐడియా అండి. నెక్స్ట్ సాటర్డే సండే మళ్ళీ హాలిడేస్ వచ్చిన మళ్ళీ షాపింగ్కి వెళ్తాము. అప్పుడు ఇంకా మంచి చీరలు దొరికితే మళ్ళీ తీసుకుంటాము. ప్రస్తుతానికైతే ఇంకా టైం సరిపోదు, బ్లౌజెస్ స్టిచ్చింగ్కి ఇవ్వాలని చెప్పి మేము తీసుకున్నాము. అవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాము.
ఇదిగోండి, షాపింగ్ చేసి వచ్చిన తర్వాత ఇంటికి రాగానే వీడియో చేస్తున్నాము. 3 శారీస్, 2 రకాల శారీస్ తీసుకున్నామండి, మూడు మూడు. ఇది ఫస్ట్ శారీ కలంకారీ ప్రింట్ వచ్చింది. Kalamkari print with Kanchi border saris వచ్చింది. ఎందుకంటే మేము జాబ్ కూడా చేస్తాం కాబట్టి నెక్స్ట్ మేము జాబ్కి వెళ్ళినప్పుడు కంఫర్ట్గా ఉండే చీరలే మేము ప్రిఫర్ చేస్తాము. ఈ చీరలు అయితే మాకు చాలా నచ్చినాయి. ఫుల్ డే కూడా ఈ శారీస్ కట్టుకుని ఉన్నా మనకి ఏమి ఉండదు, మంచిగా అనిపిస్తుంది, కంఫర్ట్గా అనిపిస్తుంది. చూడండి, ఒకటి Kalamkari design with Kanchi border, ఒకటి బ్లాక్ కలర్లో వచ్చింది, ఒకటి పెసర కలర్ వచ్చిందండి. 3 కలర్స్ కావాలి, 3 డార్క్గా ఉండాలి అన్నట్టు తీసుకున్నాము. చూడడానికైతే ఇవి చాలా బాగున్నాయి, సాఫ్ట్ మెటీరియల్. ఒక్కొక్కటి 1800 కాస్ట్ పడిందండి. కంచి బార్డర్ వచ్చింది విత్ బ్లౌజు. నేను అంత ఓపెన్ చేసి చూపించట్లేదండి, ఎందుకంటే మేము మళ్ళీ శారీస్ కట్టుకొని భోగి మంటలు వేసినప్పుడు ఆ ఫోటోలు ఆ వీడియోలు పెడతాను. పోతే ఈ మూడింట్లో ఎవరు ఏ కలర్ తీసుకున్నామన్నది తర్వాత మేము డిసైడ్ చేసుకుంటాము. చూడండి, ప్రింట్ చాలా బాగా వచ్చినాయి, కలంకారీ డిజైన్, సాఫ్ట్ మెటీరియల్, చాలా కంఫర్ట్గా ఉంటుంది వేసుకోండి. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ వచ్చి ఇది మేము సంక్రాంతికి అన్నట్టుగా తీసుకున్నాము. మళ్ళీ షాపింగ్కి వెళ్తాము, ఇంకా మంచి చీరలు దొరుకుతాయి, మళ్ళీ అవి కూడా తీసుకుంటాము. ఇవి వచ్చి సంక్రాంతికి కొంచెము, సంక్రాంతి అంటే పెద్ద పండగ కాబట్టి కొంచెము హెవీగా ఉండాలని చెప్పి ఇవి తీసుకున్నాము. ఇవి కూడా 3 బ్రైట్ కలర్స్ తీసుకున్నామండి, కొంచెం బార్డర్ వచ్చినాయి. జస్ట్ అప్పుడే షాపింగ్కి వెళ్ళి వచ్చి ఇమ్మీడియట్గా చేస్తున్నాను. చూడండి, ఇది ఒక మోడలు. ఇవి లైన్స్ వచ్చినాయి. Blue sari with pink border, blouse కూడా పింక్, పళ్ళు is also pink వచ్చిందండి. సో ఇదొక మోడలు. ప్రస్తుతానికైతే ఇది సంక్రాంతికి కట్టుకుందామని అనుకుంటున్నాము. బ్రైట్ కలర్స్ తీసుకున్నాము. బ్రైట్ కలర్స్ తీసుకుంటే మనకు కూడా జోష్ ఉన్నట్టు ఉంటుంది. Pink, blue colour with pink border, ఇది ఒక కలరు, ఇది ఒక డిజైను. నెక్స్ట్ శారీస్ వచ్చి సేమ్ ఇవే 3 మోడల్స్ తీసుకున్నామండి. నెక్స్ట్ వచ్చి ఇంకొక 2 కలర్స్. ఇది ఒక లైట్ కలర్ తీసుకున్నామండి. ఇది బ్లూ కలర్, కొంచెం సిమెంట్ రంగుకి మెజెంటా కలర్ వచ్చింది. ఇంకొకటి pink sari with blue border. First చూపించిన శారీకి ఆపోజిట్ కాంబినేషన్. ఈ 3 కలర్స్ తీసుకున్నామండి. ఇవన్నీ ఎవరెవరు ఏం తీసుకున్నది సంక్రాంతి వీడియోస్లో పోస్ట్ చేస్తాను. Thank you for watching my video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.